ఏకాదశి అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసినటువంటి దివసం, ఉపవాస దీక్ష. మొత్తం మనకు సంవత్సరంలో 26 ఏకాదశులు వస్తాయి. అంటే ప్రతి సంవత్సరం వచ్చేవి 24 మాత్రమే. పురాణ గ్రంథములలో షడ్వింశతి ఏకాదశి మాహాత్మ్యం అనేటువంటి పేరుతో ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఉంది. ప్రతి నెలకు 2 ఏకాదశులు, శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి. 12 × 2 24. అధిక మాసం వచ్చినప్పుడు వచ్చేటువంటి 2 ఏకాదశులు కలిపితే 26 ఏకాదశులు మొత్తం మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటివి ఉన్నాయి. ఈ 26 ఏకాదశులలో ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి ఏదైతే ఉన్నదో ఇది తొలి ఏకాదశిగా, పెద్ద ఏకాదశిగా ఒక ప్రత్యేకతను దీనికి చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఆషాఢమాసంలో వర్షములు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసం ముహూర్తములు ఏమీ లేనటువంటి మాసం. ఉత్తరాయణం అనేటువంటిది వెళ్ళిపోయి దక్షిణాయనం అనేటువంటిది ప్రారంభమయ్యేటువంటి రోజులు. కాబట్టి ఉత్తరాయణ దక్షిణాయనములలో దక్షిణాయనంలో పండుగలు ఎక్కువ వస్తాయి ఉత్తరాయణం కంటే కూడా. అందుకే ఇక్కడి నుంచి పండుగలు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసంలో వచ్చేటువంటి ఏకాదశి tholi ekadashi. ఇక అక్కడి నుంచి వెళ్తే తర్వాత శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం 4 సోమవారాలు, 4 శుక్రవారాలు, 4 మంగళవారాలు. శ్రావణ మాసంలో ప్రతిరోజు విశేషమైనటువంటిది. అంటే దక్షిణాయన పర్వకాలంలో ఉత్తరాయణం చివర దక్షిణాయన ఆరంభం మధ్య రోజుల్లో ఈ ఏకాదశి వస్తుంది. కాబట్టి అన్ని పండుగలకు అంటే అధికమైనటువంటి పండుగలు ఏవైతే రాబోతూ ఉన్నాయో వాటిల్లో మొదలు వస్తుంది కాబట్టి దీన్ని tholi ekadashi అని పిలిచినట్టుగా కొంతమంది వివరించారు. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఏకాదశి అనేటువంటిది నిత్య తిథిగా చెప్తారు. అంటే ఇదేదో కామ్యోపవాసము అనేటువంటిది కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి వ్రతం చెయ్యాలి అని సనాతన భారతీయ ధర్మం చెప్తోంది.
కాబట్టి ఈ ఏకాదశి నాడు ఉపవాసాది దీక్ష చెయ్యటం చాలా అత్యున్నతమైనటువంటి ఫలితమును మనకు అందజేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.
గురువుగారు, భగవంతుడు నిద్రపోతాడా?
దేవతలకు పేరు అనిమిషులు అని. భగవంతుడు నిద్రపోవడము అంటూ ఉండదు. అయితే ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. ఇప్పుడు భగవంతుడికి మనం చేసేటువంటి పూజ ఏదైతే ఉన్నదో షోడశోపచార పూజ, ఆవాహనం, పాద్యము, ఆచమనీయము. పాద్యము కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం, ఆచమానము తాగటానికి నీళ్ళు ఇస్తాం, చేతులు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం. అంటే భగవంతుడికి ఆకలి అవుతుందా? భగవంతుడికి ఆకలి కానీ, దప్పిక కానీ, నిద్ర కానీ ఇవేవి అంటే ఈ షడ్వికారములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మనిషికి సంబంధించినటువంటివి తప్ప భగవంతుడికి సంబంధించినటువంటివి కాదు. భగవంతుడికి ఏ వికారాదులు లేవు. ఆయన నిద్రపోవడం ఏమిటి? వేదాంతపరంగా చూస్తే భగవంతుడికి నిద్ర లేదు. కానీ సగుణ సాకార దీక్షలో, సగుణ సాకార ఉపాసనలో మనం భగవంతుడిని కూడా మనలాగే, అంటే నిద్రపోతాడు, భోజనం చేస్తాడు, అలాగే కూర్చుంటాడు అన్న రీతిలో భావన చేస్తాం. ఇదంతా భక్తిలో భావన మాత్రమే, గుర్తుపెట్టుకోండి. యాదృశీ భావన తాదృశీ సిద్ధి.